ఆంధ్రప్రదేశ్కి ఇది నైన్టీన్ నైంటీ ఎయిట్ మూమెంట్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మైక్రోసాఫ్ట్ వచ్చినప్పుడు ఏ విధంగా హైదరాబాద్ ట్రాన్స్ఫార్మ్ అయిందో ఒక IT సిటీగా, అదే రకమైన ప్రాధాన్యత ఇవాళ రోజుకున్నది. ఎందుకున్నది అంటే ఇవాళ ఏపీ ప్రభుత్వంతో గూగుల్ ఒక ఒప్పందం కుదుర్చుకుంది. విశాఖపట్నాన్ని గూగుల్ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే డేటా సెంటర్ హబ్గా మార్చడానికి. ఇందుకోసం గతంలో అనుకున్నట్టుగా పది బిలియన్ డాలర్లు కాదు, పదిహేను బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్ చేయబోతున్నారు. పదిహేను బిలియన్ డాలర్లు అంటే మన రూపాయల్లో దాదాపు లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఇవాళ ధరల్లో. ఇంత భారీ ఎత్తున విదేశీ పెట్టుబడి ఎస్పెషల్లీ టెక్నాలజీ రంగంలో రావడం ఇదే ప్రథమం అని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి అయితే ఎలాగో ఇది the largest F D I, foreign direct investment. అసలు దేశంలోనే ఇది చాలా పెద్ద ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్తున్నారు. అమెరికా వెలుపల గూగుల్ పెడుతున్నటువంటి అతి పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఇదేనట. ఈ విషయాన్ని ఆ కంపెనీ ప్రతినిధులే చెప్పారు. ఇవాళ న్యూఢిల్లీలో హోటల్ తాజ్ మాన్సింగ్లో ఇవాళ గూగుల్ ప్రతినిధులు ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నారు. వాస్తవానికి దీనికి సంబంధించిన కసరత్తు గత పన్నెండు పదమూడు నెలలుగా జరుగుతోంది. నారా లోకేష్ పోయిన అక్టోబర్లో కాలిఫోర్నియాలో గూగుల్ క్యాంపస్కి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు దీనికి సంబంధించిన చర్చ మొదలైంది. ఆ తర్వాత దీన్ని ఫాలోఅప్ చేసుకుంటూ వచ్చారు. గూగుల్ డేటా సెంటర్ని పెట్టడం అంటే మామూలు విషయం కాదు. ఆర్టిఫిషియల్ హబ్ డేటా సెంటర్ అన్నారు దీన్ని. ఎందుకంటే డేటా సెంటర్లు కీలకం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి. కృత్రిమ మేధ అనేది పనిచేయాలి అంటే దానికి విపరీతమైన డేటా కావాలి. దానికి డేటా దాహం చాలా ఉంటుంది. అంత డేటాని ఒక చోట స్టోర్ చేయటం కానివ్వండి, దాన్ని ఎనలైజ్ చేయటం కానివ్వండి, అవి చేయాలంటే చాలా కంప్యూట్ పవర్ ఉండాలి. అందుకని వన్ గిగావాట్ డేటా సెంటర్ పెట్టబోతున్నాం అని చెప్పారు. అందులో నుంచి ఈ సమాచారాన్ని అంతా అందులో నిక్షిప్తం చేసి, ఆ నిక్షిప్తం చేసిన సమాచారాన్ని ఎనలైజ్ చేసి దాని ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి ఇక రకరకాల టూల్స్ తయారు చేసుకోవచ్చు. అమెరికా వెలుపల మేము పెడుతున్నటువంటి అతి పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఇదే అని చెప్పి Google cloud C E O Thomas Kurian అన్నారు ఇవాళ. ఈయన కూడా పార్టిసిపేట్ చేశాడు ఢిల్లీలో జరిగినటువంటి ఈ ఒప్పంద కార్యక్రమంలో. ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు వచ్చారు, అలాగే IT minister Ashwini Vaishnaw గారు వచ్చారు. దాంతోపాటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్నారు, గూగుల్ ప్రతినిధులు కూడా ఉన్నారు చాలామంది. నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఏ విధంగానైతే మైక్రోసాఫ్ట్ హైదరాబాద్కు వచ్చిన వెంటనే ఒక యాంకర్ కంపెనీగా అది నిలబడిందో, దాని చుట్టూ డజన్ల కొద్దీ ప్రముఖ IT కంపెనీలు క్యూ కట్టి వచ్చినాయో హైదరాబాద్కి, ఆ విధంగా ఇవాళ ఇరవై ఇరవై ఐదులో హైదరాబాద్ ఒక మేజర్ IT సెంటర్గా భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఉన్నదో, అదేవిధంగా ఇవాళ విశాఖపట్నంలో గూగుల్ ఏఐ హబ్ కోసం పెట్టబోతున్నటువంటి పెట్టుబడి కూడా, ఈ ఇనిషియేటివ్ కూడా అదే రకమైనటువంటి ట్రాన్స్ఫర్మేషన్ని, మార్పుని విశాఖపట్నానికి, ఆంధ్రప్రదేశ్కి, దేశానికి కూడా తీసుకొస్తుందని చెప్పి ఈ పెద్దవాళ్ళంతా మాట్లాడారు. It's not just about Visakhapatnam or Andhra Pradesh. ఇవాళ భారతదేశం ఏఐ రంగంలో ముందుంది అని చెప్పటానికి ఇది నిదర్శనంగా నిలబడుతుంది. గూగుల్ లాంటి పెద్ద సంస్థ ఈ కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీలో తను ముందుండాలి అని చెప్పి ఆరాటపడుతోంది మిగతా వాళ్ళతో కంపీట్ చేసి. అలాంటి సందర్భంలో విశాఖపట్నాన్ని, ఇండియాని ఎంపిక చేసుకోవటం ఈ ఏఐ హబ్ కోసం ఇది మామూలు విషయం కాదు. దీన్ని ఎలా సాధించారో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అనేది ఇప్పటికీ నిజంగా ఆశ్చర్యకరమే. ఎంత నమ్మకం ఉంటే గూగుల్ విశాఖపట్నానికి రావాలి? ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, విశాఖపట్నంలో కానివ్వండి, ఎంత మాత్రం అసలు IT infra ఉంది, ఐటీకి సంబంధించినటువంటి ఈకో సిస్టమ్ ఎంత ఉన్నది? చాలా తక్కువ, నెగ్లిజిబుల్ నిజం చెప్పాలంటే. ఇప్పుడిప్పుడే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విశాఖపట్నాన్ని IT కేంద్రంగా మార్చడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ఎఫర్ట్స్ కొన్ని ఫలించి ఇవాళ యాక్సెంచర్, కాగ్నిజెంట్, టీసీఎస్ లాంటివి వస్తున్నాయి. కానీ అవన్నీ కూడా IT services companies. కానీ గూగుల్ ఇప్పుడు పెట్టబోతున్నది కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ. ఊరికేదో మామూలు సర్వీసెస్ వ్యవహారం కాదు, ఇది ప్రొడక్ట్స్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ప్రొడక్ట్స్ వస్తాయి ఇందులో నుంచి. దీని చుట్టూ అనేక కంపెనీలు వస్తాయి. ఏవైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద, డేటా మీద ఆధారపడి రేపు క్రియేట్ చేయాలో ఈ ఏఐ ప్రొడక్ట్స్ని, వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. ఎందుకంటే ఇక్కడ ఆ ఈకో సిస్టమ్ ఆల్రెడీ క్రియేట్ అవుతుంది కాబట్టి త్రూ గూగుల్. కానీ గూగుల్ విశాఖపట్నాన్ని, ఏపీని ఎలా సెలెక్ట్ చేసుకుంది అనేది మళ్ళీ క్వశ్చన్. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చేశాను. మామూలుగా అయితే గూగుల్ దీని గురించి ఆలోచించినప్పుడు ఇండియాలో పెట్టుబడి పెట్టాలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో అనుకుంటే మోస్ట్ ప్రాబబ్లీ బెంగళూరుకు వెళ్ళాలి. బెంగళూరులోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి కొంత వర్క్ జరుగుతోంది, క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించి కూడా అక్కడ జరుగుతోంది. అది కాదనుకుంటే బాంబేలో పెట్టాలి, ఎందుకంటే ముంబై అనేది మరి చాలా పెద్ద కేంద్రం కాబట్టి భారతదేశంలో అన్ని రంగాలకి. అది కాదనుకుంటే ఏ పూణేలోనో హైదరాబాద్లోనో పెట్టాలి. విశాఖపట్నం మామూలుగా అయితే అసలు వాళ్ళ కళ్ళకి ఆనదు, అంటే టెక్నాలజీ అద్దాలతో కనుక చూస్తే. అయినా కూడా అక్కడికి రప్పించగలిగారు అంటే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి కష్టం, నారా లోకేష్ కష్టం చాలా ఉంది అందులో. ఎంత కన్విన్స్ చేస్తే, ఎన్ని రకాలుగా సపోర్ట్ చేస్తే, ఏ విధంగా మేము మీకు చాలా బెటరు, మేము మీకు అందుబాటులో ఉంటాం, మేము మీకు కావాల్సినవన్నీ చేసి పెడతాం అనేటువంటి భరోసాని ఇవ్వకపోతే గూగుల్ లాంటి అతిపెద్ద సంస్థ తాను పెట్టబోయేటువంటి అతిపెద్ద పెట్టుబడిని ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో పెడదాం అనుకుంటుంది. నేను అంతకుముందు చేసిన వీడియోలో చెప్పాను, ఈ డేటా సెంటర్లు పెడదాం అనుకున్నప్పుడు గూగుల్ వాళ్ళు ఇక్కడ ఏపీ నుంచి పన్నెండు నెలల క్రితమే ఒకసారి నారా లోకేష్ వెళ్ళినప్పుడు కాలిఫోర్నియాలో, ఇప్పుడు ఏదైతే పాలసీ ఉన్నదో government government of India policy కానివ్వండి, ఏపీ పాలసీ కానివ్వండి, on the establishment of data centers, అవి మాకు సరిపోవు, మీరు ఇస్తున్నటువంటి ఇన్సెంటివ్స్ మాకు కొన్ని మార్పులు కావాలి ఈ పాలసీకి సంబంధించి అని కోరారు. ఎస్పెషల్లీ ఇరవై ఏళ్ల పాటు మాకు ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఎక్కువ కావాలి అని వాళ్ళు కోరితే, ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాలసీలో కానీ లేకపోతే ఏపీ గవర్నమెంట్ పాలసీలో కానీ ఇవి లేవు. ఏపీ గవర్నమెంట్ కావాలనుకున్నా ఇవ్వలేదు, అది అది సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలి దానికి. అందుకోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అక్కడ మోడీ ప్రభుత్వాన్ని కన్విన్స్ చేసి ఇది చేస్తే తప్ప మన దేశంలోకి పెద్ద ఎత్తున డేటా సెంటర్లు రావు, డేటా సెంటర్లు వస్తేనే పెద్ద ఎత్తున భారీ ఇన్వెస్ట్మెంట్లు వస్తాయి, తద్వారానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగం కూడా బలపడుతుంది దేశంలో. ఏఐ మీద సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ మధ్యకాలంలో బాగా ఫోకస్ చేస్తోంది కదా. ఈ నేపథ్యంలో చెప్తే దానికి ఒప్పుకొని భారత ప్రభుత్వం ఇప్పుడు ఇరవై ఏళ్ల పాటు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వడానికి డేటా సెంటర్ల ఏర్పాటులో అది జరుగుతోంది ఇప్పుడు ఆ ప్రక్రియ, ఆ కసరత్తు సెంట్రల్ గవర్నమెంట్లో. దాని మూలంగా ఇప్పుడు వచ్చింది గూగుల్. ఇవాళ న్యూఢిల్లీలో జరిగిన మీటింగ్లో నారా లోకేష్ ఒక మాట అన్నాడు. ఇది యాక్చువల్గా పన్నెండు నెలలుగా మేము దీన్ని సాకారం చేయాలని చెప్పి అనుకున్నాము. అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు చెప్పారు ట్వెల్వ్ మంత్స్లో అయిపోవాలి ఇదంతా అని. ఎందుకంటే లాస్ట్ అక్టోబర్లో మొదలైందని చెప్పాను కదా, కానీ పదమూడు నెలలు పట్టింది, ఒక నెల లేట్ అయింది అన్నాడు. యాక్చువల్గా పదమూడు నెలల్లో ఇంత భారీ ఎత్తున ఒక కొత్త రంగంలో ఇన్వెస్ట్మెంట్ తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. అయినా ఈ పాలసీ వ్యవహారంలో వచ్చిన ఇబ్బంది మూలంగా ఈ మాత్రం లేటు కూడా అయింది. కానీ లేకపోతే బహుశా ఏ నాలుగైదు నెలల కిందటే గూగుల్ ప్రతిపాదన సాకారం అయ్యేది. అంటే ఈ ప్రకటన బయటకు వచ్చేది, ఇవాళ వచ్చిన ప్రకటన. ఈ మాత్రం లేట్ కావడానికి కారణం ఏంటంటే ఈ పాలసీ మార్పులు కొన్ని చేయాల్సి రావడం, అందుకోసం కేంద్ర ప్రభుత్వం మీద కొంత మరి ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన అవసరం రావడం ఏపీలో చంద్రబాబు నాయుడు గారికి. ఏదేమైనప్పటికీ ఏదేమైనప్పటికీ దాదాపు అసాధ్యం అని ఎవరైనా భావించేటువంటి ఒక ఇన్వెస్ట్మెంట్ ఇది. ఎట్లా వస్తుంది ఇటువంటి ఇన్వెస్ట్మెంట్ ఏపీ లాంటి స్టేట్కి అని ఎవరికైనా అనిపిస్తుంది. అటువంటి చోటకి చాలా డిసడ్వాంటేజ్ ఉన్నా కూడా ఏపీకి ఈ విషయంలో గూగుల్ ఇన్వెస్ట్మెంట్ని సాధించారు తండ్రి కొడుకులు ఇద్దరు. అందుకైతే మెచ్చుకోవాలి. ఎంతమందికి రాష్ట్రంలో ఈ విషయం అర్థమవుతుందో తెలియదు, ఎందుకంటే దాని తాలూకా ఫలితాలు, ఫ్రూట్స్ వెంటనే అందుబాటులోకి రావు, టైం పడుతుంది. ఇవన్నీ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పడుతుంది యాక్చువల్గా. ఈ గూగుల్ ఏఐ హబ్ డేటా సెంటర్ని ఐదేళ్లలో కట్టాలని చెప్పి నిర్ణయించుకున్నారు. దీనికి భారతీ ఎయిర్టెల్ వాళ్ళు, అలాగే అదానీ కంపెనీ ఒకటి, వీళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఎందుకంటే ఇందులో చాలా ఎలిమెంట్స్ ఉంటాయి. దీన్ని నిర్మించడం మామూలు విషయం కాదు. దీనికి బోల్డంత ఎనర్జీ కావాలి, ఎనర్జీ ఇన్ఫ్రా క్రియేట్ చేయాలి. దానికి సంబంధించి క్లీన్ ఎనర్జీని మనం అక్కడ ఉత్పత్తి చేయాలి అనేటువంటి ఆలోచన కూడా ఉంది. తర్వాత ఇందులో చాలా పెద్ద ఎత్తున టెలికాం వ్యవహారం కూడా ముడిపడి ఉంటుంది, కేబుల్స్ వ్యవహారం అంతా కూడా. అందుకనే భారతీ ఎయిర్టెల్ కూడా రంగంలోకి వచ్చింది. వాళ్ళతో పాటు ఇంకా చాలా డజన్ల కొద్ది కంపెనీలు పనిచేస్తాయి ఇందులో. ఐదేళ్లలో పూర్తయితే పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడులు అక్కడ పెడితే ఖచ్చితంగా విశాఖపట్నం ఆ చుట్టుపక్కల మొత్తంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఎకానమీకి పెద్ద ఎత్తున బూస్ట్ వస్తుంది. ఆ తర్వాత గతంలో కూడా చెప్పాను, దాదాపు పదివేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి జిఎస్టీ రూపంలో వస్తుంది దీనివల్ల అని చెప్పి కూడా అంచనాలు ఉన్నాయి. ఇది కాకుండా మరొక నలభై వేల కోట్ల రూపాయలకు పైగా వేరే మార్గాల ద్వారా ఆదాయం వస్తుంది ఇది ఉండటం వల్ల, ఈ డేటా సెంటర్ ఇవన్నీ ఇక్కడ ఏర్పడటం వల్ల అని కూడా అంచనాలు వేశారు. ఏ విధంగానైతే మైక్రోసాఫ్ట్ వస్తే హైదరాబాద్లో ఆ వెంటనే పెద్ద పెద్ద కంపెనీలన్నీ హైదరాబాద్కి వచ్చినాయో, హైదరాబాద్ ఒక మ్యాగ్నెట్గా మారిందో IT కంపెనీస్కి, అదేవిధంగా ఇప్పుడు విశాఖపట్నానికి కూడా ఎస్పెషల్లీ డేటా సెంటర్ల ఏర్పాటు కానివ్వండి, ఏఐ రిలేటెడ్ యాక్టివిటీస్కి కానివ్వండి, విశాఖపట్నం ఒక మ్యాగ్నెట్గా మారుతుంది. ఆల్రెడీ ఎవరూ ఊహించని స్థాయిలో కంపెనీలు వస్తున్నాయి, ఈవెన్ డేటా సెంటర్లకు సంబంధించి కూడా. రెండు రోజుల కిందటే రెండు రోజుల కిందటే సిఫీ కంపెనీకి చెందినటువంటి డేటా సెంటర్ ఏర్పాటుకి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. టీసీఎస్ కూడా లక్ష కోట్ల పెట్టుబడితోటి డేటా సెంటర్ని ఏర్పాటు చేయాలి విశాఖపట్నంలో అనుకుంటోంది అని కూడా వార్తలు వచ్చినాయి. ఇంకా కన్ఫర్మ్ కాలేదనుకోండి అది. ఈ విధంగా ఒకదాని వెంట ఒకటి వస్తున్నాయి. ఇవన్నీ వస్తే విశాఖపట్నానికి తిరుగు ఉండదు, ఎస్పెషల్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ల రంగంలో. ఇప్పుడు కావాల్సింది ఏమిటంటే ఏపీలో ఉన్న వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో డేటా సెంటర్లకు సంబంధించి స్కిల్స్ నేర్పించటం. అది కూడా వీళ్ళు గమనంలో పెట్టుకున్నారు. ఎందుకంటే నారా లోకేష్ వాళ్ళు మాట్లాడినప్పుడు ఈ స్కిల్లింగ్ గురించి మాట్లాడాడు. ఈ స్కిల్లింగ్కి సంబంధించి మీరు మాకు సాయం చేయండి, మా దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు వీళ్ళందరికీ కూడా ఈ రంగంలో ట్రైనింగ్ ఇస్తే వాళ్ళందరూ మీకు అవైలబుల్గా రిసోర్సెస్ కూడా ఉంటాయి, మీకు దొరుకుతారు, హ్యూమన్ రిసోర్సెస్ ఉంటాయి, మాకు రాష్ట్రంలో యువత అందరికీ కూడా ఉపాధి దొరుకుతుంది. ఆ రకమైన సినర్జీ కనుక సాధించగలిగితే, ఏ విధంగానైతే ఇంత భారీ ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేశారో అదే స్థాయిలో గనక రాష్ట్రంలో టాలెంట్ని డెవలప్ చేయగలిగితే దాని ప్రభావం ఏపీ ఎకానమీ మీద చాలా పెద్ద ఎత్తున.